నమస్తే, Ktv NEWS కి స్వాగతం. బద్వేల్ పట్టణంలోని దసరా ఉత్సవాలలో భాగంగా రెండవ రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శాలలో ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి చిన్న సుబ్బారావు, సెక్రటరీ ఉరిమి శ్రీనివాసులు, గౌరవ అధ్యక్షులు కనమర్లపుట్టి శ్రీ రామచంద్ర వరప్రసాద్ మరియు కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో తెల్లవారుజాము నుండి అమ్మవారికి పంచామృత అభిషేకం, వివిధ రకాల పూజలు, మంగళహారతులు, మంత్రపుష్పం కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం ఉభయ దాతలకు అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి వారికి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలను అందజేశారు. కీర్తిశేషులు పెసలు శేషయ్య, వారి కుమారుడు వెంకటేశ్వర్లు, వీరి ధర్మపత్ని లక్ష్మి సుజాత, వీరు కుమార్తె పుష్విత, కుమారుడు గోకుల్ వారి వాస్తు హోమము, ధనవంతరి హోమము, మృత్యుంజయ హోమము కార్యక్రమాలను నిర్వహించారు. కార్యక్రమంలో శ్రీ ఆర్యవైశ్య కమిటీ సభ్యులు మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఆపో
ఆరావశ్వజాతవేదోష్మాగార్థాయ జజ్ఞుషే यो वृषावात प्रजास्मिन्निदृश्यां तनो प्रजावातजायश्च शुक्मो वनस्पतीन् सततां पर्वातांश्च शं मे परस्मे गात्राय शमस्तु वाराय मे शं मे तदृभ्यो अङ्गेभ्यः शमस्तु तन्वे मम।
నువ్వు దూరం.
అది ఇచ్చినా కూడా చూడండి ప్రజలు ఏమి
అది ప్రజలు చూసేంత కాదులే మామ. ఇయ్యి
ఉందా అరవకాదు నాకు దూరం చేయాలి.
తీసుకొని దూరంగా పెట్టారు.
పూలు మీరే పెట్టుకుంటారు కదా.
మామగారు పెడితే చూడాలని ఉంటుంది.
అదేలే, మా కూతుర్లు పక్కన కానీ
నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ వేదపురుషాయ నమః. గంగా సరస్వతి రవిశుక్ర బృహస్పతి పంచైతాన్.
జాహ్నవీనామ్యాः గ్రామస్య వరిశెట్టగోత్రోద్భవస్య సుబ్బారావు దేశ్య ధర్మపత్న్యా లక్ష్మీదేవీనామ్యాः కుమారస్య పావనీనామ్యాः అనిల్ కుమారనాం దేశ్య గోకులగోత్రోద్భవస్య సత్యనైశనాం దేశ్య ధర్మపత్న్యా లక్ష్మీదేవీనామ్యాः కుమారస్య నరసింహారావు దేశ్య ధర్మపత్న్యా కళ్యాణీనామ్యాः కుమారస్య.